మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్యనివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు. మొదటి కీర్తన రెండవ వచనం. ధర్మశాస్త్రము అనగా దేవుడు ఇశ్రాయేలు జనాంగాన్ని ఐగుప్తు బానిసత్వం నుంచి విడుదల దయచేసి పాలు తేనెలు ప్రవహించేటువంటి ప్రదేశానికి వారు తీసుకువెళ్ళిన తర్వాత వారు ఏ విధంగా జీవించాలి, వారు ఎవరిని పూజించాలి, ఏది తినాలి, ఏది తినకూడదు, అలాగే ఒక చట్టాన్ని కూడా ప్రభు తయారు చేసి మోషే ద్వారా ఇశ్రాయేలు జనాంగానికి ఇచ్చాడు పిల్లరా. అదే ధర్మశాస్త్రము. దానిలోనే పది ఆజ్ఞలు కూడా ఇమిడి ఉన్నాయి. ఆ ధర్మశాస్త్రాన్ని చదివి వారికి వినిపించి దాని ప్రకారము వారు జీవించాలి అని చెప్పు అని దేవుడు మోషేకు బయలుపరిచాడు పిల్లరా. ఈనాడు ధర్మశాస్త్రము అనగా పాత నిబంధన మాత్రమే కాదు, కానీ యేసుక్రీస్తు ప్రభువారు అలాగే ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి అపోస్తలులు వ్రాయబడినటువంటి నూతన నిబంధన కూడా మనందరికీ ఈనాడు ధర్మశాస్త్రముగా ఉన్నది ప్రియులారా. దాని యందు మీరు ఆనందించండి అని అంటాడు. చాలామంది ఆనందించండి అంటే ఇహలోక సంబంధమైనటువంటి సంపాదనను బట్టి, వారి యొక్క ఆస్తిపాస్తులను బట్టి, వారికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులను బట్టి, వారికి ఇవ్వబడినటువంటి అధికారాన్ని బట్టి ఆనందిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ దావీదు భక్తుడు రాస్తున్నటువంటి మాట ఏంటంటే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు అని అంటాడు. ఆనందించడం అంటే అర్థం ఏంటంటే దేవునిలోను దేవుని మార్గాలు వెల్లడి చేయబడినటువంటి ఆయన ధర్మశాస్త్రములోను లేదంటే మార్గాల్లో మనము ఆనందించేటువంటి వారిగా ఉండాలి. ఎప్పుడు ఆనందము వస్తుంది అని అంటే ఒక ఇష్టమైనటువంటి పని చేసేటప్పుడు ఆనందం వస్తుంది. కాబట్టి ధర్మశాస్త్రమునందు మనం ఎల్లప్పుడూ కూడా ఇష్టము కలిగి ప్రేమ కలిగినటువంటి వారుగా దానిని చదువుతూ దాని మార్గాల్లో నడుస్తూ మనము దాని యందు ఆనందించేటువంటి వారుగా ఉండాలి. అనగా ఆయన ఏదైతే సంకల్పము నెరవేర్చబోయాడో ఆ సంకల్పమునందు మనం ఆనందించాలి. అలాగే హృదయానికి మరేది ఇవ్వలేనటువంటి ఆనందాన్ని ఈ యొక్క ధర్మశాస్త్రము మాత్రమే, బైబిల్ అరవై ఆరు పుస్తకాలు కలిగినటువంటి బైబిల్ మాత్రమే మనకిస్తుంది. ఎందుకంటే దేవుడు దానిలో సత్యాన్ని అమర్చి ఇచ్చాడు పిల్లల మనందరికీ. అదే నిజమైనటువంటి ఆనందము. అంతేకాని ఈ లోకంలో తాత్కాలికంగా ఉండేటువంటి డబ్బులు కానీ ఆస్తిపాస్తులు కానీ ఇవేమీ కూడా నిజమైనటువంటి ఆనందాన్ని ఇవ్వలేవు. ఒకవేళ నీకు అవి కొద్ది కాలము నీకు ఆనందాన్ని ఇవ్వచ్చేమో, కానీ అది నీ నుంచి దూరం అయిపోయినప్పుడు నీవు ఎంతో వేదనను అనుభవిస్తావు ప్రియులారా. అంతేకాకుండా అవి ఈ లోకంలో ఏదైతే నువ్వు ఆనందం అని అనుకుంటావో అదంతా కూడా నాశనమయ్యేటువంటి స్థితి త్వరలోనే రాబోతుంది. కానీ దేవుని యందు దేవుని మార్గంలో నిలిచి ఉండేటువంటి వారికి నిత్యము కూడా ఆనందం అనేది వారి జీవితంలో ఉంటుంది. దాని గురించే హబక్కూకు మూడవ గ్రంథము పదిహేడవ వచనంలో ఆయన రాస్తూ అంటాడు, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు లేకపోయినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినా, గొర్రెలు నా యొక్క దొడ్డిలో లేకపోయినా, సాలలో నా యొక్క పశువులు లేకపోయినా నేను మాత్రము వాటి యందు ఆనందించను. కానీ నాకు ఏది ఉన్నా లేకపోయినా నన్ను సృజించి నన్ను పరిశుద్ధపరిచి నన్ను నడిపిస్తూ నా కొరకు ప్రాణము పెట్టినటువంటి, నా కొరకు నిత్య రాజ్యాన్ని ఏర్పాటు చేసినటువంటి దేవుని యందే నేను ఆనందిస్తాను అని అంటాడు. అదే నిజమైనటువంటి ఆనందం ప్రియులారా. అంతేకాదు కానీ ముప్పై ఏడవ కీర్తన నాలుగో వచనాన్ని కనుక మనం గమనిస్తే, యెహోవాను బట్టి సంతోషించు, ఆయనే నీ హృదయ వాంఛలను తీరుస్తాడు అనే వాక్యాన్ని మనం చూడవచ్చు. కాబట్టి ఈ లోకంలో ఏది కూడా మన యొక్క హృదయ వాంఛలు అంటే మనం ఏదైతే కోరుకుంటామో దాన్ని తీర్చలేవు. కానీ దేవుని యందు ఆనందించినప్పుడు ఆయనే సమస్తమును మనకు దయచేసి దేవునిలోనే ఆనందించేటువంటి భాగ్యము, ఆత్మ సంతృప్తి అనేది దేవుడు మాత్రమే ఇవ్వగలుగుతాడు పిల్లలు. కాబట్టి దిన వాక్య ధ్యానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు. నీవు దేనిని బట్టి ఆనందిస్తున్నావు? దేనిని బట్టి సంతోషిస్తున్నావు? ఒకవేళ నీవు తాగుడు బట్టి సంతోషిస్తున్నావా? లేదంటే గుట్కాలు నవలడం ద్వారా, పేకాట ద్వారా, లేదంటే వ్యభిచార చేయటం ద్వారా నీవు ఆనందిస్తుంటే ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. ఇవన్నీ కూడా నిన్ను నాశనానికి దారితీసేవే, ఇవన్నీ కూడా నిత్య రాజ్యం నుంచి నిన్ను దూరపరిచేవే. కాబట్టి నిన్ను సరైనటువంటి మార్గంలో నడిపించాలి అని అంటే నేను ఇచ్చినటువంటి అరవై ఆరు పుస్తకాలు కలిగినటువంటి ధర్మశాస్త్రాన్ని నీవు చదివి దానిని అర్థం చేసుకొని దాని ప్రకారం నీవు జీవించినట్లయితే నిన్ను నిత్యరాజ్యానికి చేర్చేదవే, నీ హృదయ వాంఛలను తీర్చేదదే అని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి మనలో ఒకవేళ అవిధేయమైనటువంటి క్రియలు ఉంటే, ధర్మశాస్త్రాన్ని బట్టి ఆనందించకుండా లోకాన్ని బట్టి ఆనందిస్తుంటే మన యొక్క మనసులను మార్చుకుందాం, వాటిని విడిచిపెట్టి నిరంతరం కూడా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ దానిలో ఉన్నటువంటి సారాన్ని అర్థం చేసుకుని దాని ప్రకారం జీవిద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన కొద్ది మాటలు బట్టి మీకు వందనాలు తండ్రి. యెహోవా ధర్మశాస్త్రమునందు నీవు ఆనందించు, ధన్యుడు అవుతావు అని నీ వాక్యము సెలవిస్తుంది ప్రభా. కాబట్టి మేము ఈ లోక సంబంధమైనటువంటి వాటిని విడిచిపెట్టి హబక్కూకు నాకు ఏది ఉన్నా లేకపోయినా దేవునిలోనే నేను ఆనందిస్తానని చెప్పినట్లుగా మేము కూడా మీ అందు ఆనందించే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.